శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 51వ అధ్యాయంలోకి వెళ్లే ముందు 50వ అధ్యాయంలో చివరి 7 శ్లోకాలు కూడా ప్రవచించుకుని ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలు ఏ విధంగా శ్రీకృష్ణ అవతారంలో విస్తరించాయనేటువంటి చూద్దాం. ముందుగా భగవత్ స్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. 50వ అధ్యాయంలో చివరి 7 శ్లోకాలు మనం చెప్పుకోవాల్సి ఉన్నాయి. 50వ అధ్యాయంలో రామావతార ఘట్టాన్నంతా కూడా ప్రస్తుతించినటువంటి వ్యాస భగవానుడు తతః కృష్ణో మహాబాహుర్భీతానామభయంకరః అష్టావింశే యుగే రాజన్ జగ్నే శ్రీవత్సలక్షణః. శ్రీవత్సం అనేటువంటి లక్షణం, అంకము తన హృదయమునందు కలిగినటువంటి వాడు, లక్ష్మీదేవి గుర్తుగా కలిగినటువంటి వాడు. అట్లాంటి శ్రీకృష్ణ పరమాత్ముడు అష్టావింశే యుగే 28వ యుగంలో జన్మించడం జరిగిందయ్యా. సంజగ్నే ఎట్లాంటి వాడు ఆయన అంటే మహాబాహు భీతానామభయంకర, అభయాన్ని ఇచ్చేటువంటి వాడు, భయస్థులైనటువంటి వాళ్ళకి అభయాన్ని ఇచ్చేటువంటి వాడు, అంటే శిష్ట రక్షణ గావించేటువంటి వాడు, దుష్ట శిక్షణ గావించేటువంటి వాడు. అట్లాంటి శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క అవతారం 28వ యుగంలో కలిగింది. పేశలశ్చ వదాన్యశ్చ లోకే బహుమతో నృషు స్మృతిమాన్ దేశకాలగ్నః శంఖచక్రగదాసిభృత్.
స్మృతిమాం దేశకాలజ్ఞ. దేశకాలజ్ఞ అంటే సమస్తమైనటువంటి దేశములు, కాలములు, పరిస్థితి ఇవన్నీ తెలిసినటువంటి వాడు ఎవరయ్యా అంటే శ్రీకృష్ణ పరమాత్మ. అట్లాంటి ఆ స్వామి స్మృతిమాన్, అనేకమైనటువంటి వేదాలు వేదాంకాలు అన్నీ తెలిసినటువంటి వాడు. అట్లాంటి శ్రీవత్సాంకుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు సుందరుడు, ఉదారుడు, మానవ సన్మానితుడైనటువంటి వాడు. ఏ సమయంలో ఏది చేయాలి, ఏ ప్రాంతంలో ఏది చేయాలని అన్ని తెలిసిన వాడు. శంఖ చక్ర గదా ఖడ్గాయుధరుడు, అన్ని సమస్తమైనటువంటి ఆయుధాల్ని ధరించగలిగినటువంటి వాడు. వాసుదేవ నామంతో సుప్రసిద్ధుడయ్యాడయ్యా, వసుదేవుని కుమారుడు వాసుదేవుడు అని చెప్పి వర్ణిస్తున్నారు. వాసుదేవ ఇతి ఖ్యాతో లోకానాం హితకృత్ సదా. లోకానాం హితకృత్ సదా. సదా అంటే ఎల్లప్పుడూ కూడా లోకహితం కోసం అని చెప్పి పాటుపడినటువంటి వాడు. వాసుదేవుడనే పేరుతో ప్రఖ్యాతి గణించినటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఎక్కడ జన్మించాడు? వృష్ణీనాం చ కులే జాతో భూమే ప్రియచికీర్షయా. భూమండలంలో దుష్ట శిక్షణ గావించి ప్రియచికీర్షయ, లోకాలకి ప్రియాన్ని కలిగించడం కోసం, హితాన్ని కలిగించడం కోసం వృష్ణి వంశంలో జన్మించాడయ్యా. వృష్ణి వంశంలో ఉద్భవించడం జరిగింది. శత్రూణాం భయకృద్ధాత మధుహేతి సవిశ్రుత శకటార్జున రామాణాం కీలస్థానాన్యసూదయత్. అట్లాంటి శ్రీ మహావిష్ణువు మధుసూదనుడు, ప్రజలకు అభయప్రదానం గావించేటువంటి వాడు. శకటాసుర సంహారం చేసిన వాడు, యమలార్జున సంహారం చేసిన వాడు, పూతన సంహారం చేసినటువంటి వాడు. అట్లాంటి ఆయన ఎలా ఉద్భవించాడు? శత్రూణాం భయకృద్ధాత మధుహేతి సవిశ్రుత శకటార్జున రామాణాం కీలస్థానాన్యసూరయత్. శకట అర్జున రామాణ. శకటార్జునుడు అంటే, శకటం అంటే శకటాసురుడు. చిన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు పడుకుని ఉంటే ఒక శకటం వచ్చి అలా ఆయన సంహరించడానికి ఒక బండి రూపంలో రాక్షసుడు వస్తాడు. ఆయన లీలగా కాళ్ళతో ఆడుకుంటూ ఆడుకుంటూ ఒకసారి అలా కొట్టంగానే ఆ బండి కాస్త, ఆ శకటాసురుడు కాస్త వెళ్ళి అలా బండి ఆకారంతో పైకి లేచాడు, అసురుడి ఆకారంలో నేలకూలి చచ్చాడు. అలాగే యమలార్జున భంజనం. యమలార్జునులు అంటే నలకూబర మణిగ్రీవులు అనేటువంటి కుబేరుని కుమారులు అర్జున వృక్షాలుగా పడిపోతే వారిని ఉద్ధరించాడు. ఈ విధమైనటువంటి లీలలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేసుకుంటూ వచ్చారు స్వామి. బాల్య లీలలు అంటారు ఇవన్నీ కూడా.
అలాగే ఈ పూతన సంహారం మొదలైనవి చేశాడు. అంతేకాకుండా చివరిగా స్వామి కంసాదీన్ నిజఘానాజౌ దైత్యాన్ మానుష విగ్రహాన్, మానుష విగ్రహాన్, స్వామి మానవ మాతృడిగా ఆకారాన్ని ధరించి అనేకమైనటువంటి దైత్యులని, ఈ విధమైనటువంటి దైత్యులు కంసుడు మొదలైనటువంటి వాళ్ళని నిజఘాన అజౌ, ఒక యాగంలో పశువుని బలిచ్చినట్టుగా ఈ రాక్షసులందరినీ కూడా సంహరించేశాడు. అయం లోకహితార్థాయ ప్రాదుర్భావో మహాత్మనః. అయం లోకహితార్థాయ, ఈయన ఈ మహానుభావుడు లోకహితం కోసమే, లోకక్షేమం కోసమే ప్రాదుర్భవించడం జరిగిందయ్యా అని కృష్ణావతార ఘట్టాన్ని కేవలం నాలుగే నాలుగు శ్లోకాల్లో చెప్పి భీష్ముడు ఆ తర్వాత విష్ణుమూర్తి దశావతారాల్లో కల్కి అవతారం ఏదైతే ఉందో దానికి వెళ్ళిపోయాడు. అయిపోయింది కృష్ణావతారం. ఇక కల్కి అవతారం ఎందుకు తక్కువ శ్లోకాల్లో చెప్పాడు అంటే, ఔత్సాహికుడైనటువంటి శ్రోత కానీ విద్యార్థి కానీ వెంటనే గురుగారు ఏమిటి తక్కువ శ్లోకాల్లో చెప్పారు, వివరంగా చెప్పండి అని అడగాలి కదా. అదే విధంగా వచ్చే అధ్యాయంలో, రాబోయే అధ్యాయంలో యుధిష్ఠిరుడు భీష్ముడిని అడగాలి. కల్కి విష్ణు యశానామ భూయశ్చోత్పత్స్యతే హరి. కల్కి అనేటువంటి రూపంలో శ్రీ మహావిష్ణువు విష్ణు యశుడు అనేటువంటి పేరుతో, అసలు పేరు విష్ణు యశుడు అనేటువంటి నామధేయంతో శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంలో భూయశ్చోత్పత్స్యతే హరి. దేనికి? లేర్యుంగాతే, ఇక్కడ అక్షరం మీద పోయిందండి. సంప్రాప్తే ధర్మే శిథిలతాం గతే, ధర్మం శిథిలతాం గతే అంటే ధర్మం అనేటువంటిది శిథిలమైపోతున్నటువంటి సందర్భంలో శ్రీహరి ఆ అవతారంలో కల్కి పేరుతో, కల్కి అవతారంలో విష్ణుయశుడు అనేటువంటి పేరుతో ఉండి అత్యద్భుతమైనటువంటి లీలల్ని, అనేకమైనటువంటి వేదానికి దూరంగా ఉండేటువంటి పాషండ మతాదులు మొదలైతే వాళ్ళు ఎవరైతే ఉంటారో, మ్లేచ్చులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని వధించి, ఇక్కడ పాషండుగా అయితే అని అంటే బాగుంటుంది, పాషండులు మ్లేచ్చులు మొదలైనటువంటి వారు అంటే వేద ధర్మాన్ని త్యజించేటువంటి వారు, నిందించేవారు, అట్లాంటి వాళ్ళనందరినీ సంహరించి ధర్మస్థాపన చేయటానికి కలిపురుషుడు ఆవిర్భవిస్తాడు. పాషండినాం గణానాం హి వదార్థం భరతర్షభ ధర్మస్య చ వివృత్యర్థం విప్రాణాం హితకామ్యయ. వేద విరుద్ధంగా నడుచుకునేటువంటి నాస్తిక మతవాదులు, పాషండులు మొదలైనటువంటి వాళ్ళందరినీ వాళ్ళని పదార్థం సంహరించడం కోసం, మళ్ళీ ధర్మాన్ని పునరుత్థాపన చేయడం కోసం, ధర్మస్య వివృత్యర్థం ధర్మాన్ని వృద్ధి గావించడం కోసం విప్రాణాం హితకామ్యయ అంటే వేదాల్ని వేదార్థాల్ని సంరక్షించేటువంటి యజ్ఞయాగాదులు చేసే బ్రాహ్మణోత్తముల్ని రక్షించడం కోసం, వారి హితం కోసం అని చెప్పేసి ఈ విధంగా ఏతే చాన్యే చ బహవో విష్ణోర్దేవగణైర్యుత.
ప్రాదుర్భావా పురాణేషు గీయంతే బ్రహ్మవాదిభిః. ఇట్లా ఏదే అన్యేచ బహవో, ఇట్లా కల్కి అవతారమే కాకుండా అనేకమైనటువంటి అవతారాలు ఇప్పటి వరకు దశావతారాలు వర్ణించారు. దాంట్లో ముఖ్యమైనటువంటి 2-3 తప్ప మిగతావన్నీ అన్ని 2-3 తప్ప మిగతావన్నీ వివరించారు భీష్ముడు. ఇవే కాకుండా విష్ణుమూర్తికి అన్యే బహవో గుణైర్యుతా, విష్ణుమూర్తికి ఇవి కాకుండా ఎన్నో గుణవంతమైనటువంటి అవతారాలు పెక్కు అనేకమైనటువంటి అవతారాలు ఉన్నాయ్యా. విష్ణుమూర్తి ఇలా ధర్మస్థాపన కోసం అని చెప్పి ప్రాదుర్భవించినటువంటివన్నీ కూడా పురాణాలలో పండితులు చెప్పారు. బ్రహ్మవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కీర్తించారు, వాళ్ళు వివరించారు సవివరంగా పురాణాలలో విష్ణుమూర్తి యొక్క అనేకమైనటువంటి అవతారాలు. దాదాపు 45 అవతారాలు వర్ణించారు, ఎన్నో వర్ణించారు భాగవతం. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి అర్ఘాహరణ పర్వణి పంచాశోధ్యాయ సమాప్త అని ఆ అధ్యాయంలో కల్కి పురుషుడి యొక్క అవతారము, శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క అవతారం సంక్షిప్తంగా చెప్తే, 51వ అధ్యాయంలో ధర్మరాజు ప్రారంభిస్తున్నాడు. 51వ అధ్యాయం. యుధిష్ఠిరేణ భీష్మం ప్రతి విస్తరేణ కృష్ణ కథా కథన ప్రార్థన. భీష్ముడు చెప్పినటువంటి ఆ శ్రీకృష్ణ కథామృతం అనేటువంటిది ధర్మరాజుకి సరిపోల ఏమాత్రం, కాబట్టి మళ్ళీ చెప్పమని ప్రార్థిస్తున్నాడు వివరంగా. అప్పుడు కృతయుగంలో జరిగినటువంటి దేవాసుర యుద్ధంలో పరాజితానాం దేవానాం, దేవతలు పరాజితులైపోతూ ఉంటే ఆ యుద్ధంలో స్మరణమాత్ర సన్నిహితేన హరిణా దైత్యానాం పరాజయ, దేవతలు స్మరించడంతోనే శ్రీహరి అక్కడ ప్రత్యక్షమై దైత్యులని ఓడించడం జరిగింది, పరాజయాన్ని గావించడం జరిగింది. ఆ వివరాలు ఇక్కడ భీష్ముడు చెప్తున్నాడు. ఈ రోజు అవి చూద్దాం. శ్రీ వైశంపాయన ఉవాచ. వైశంపాయనుల వారు జనమేజయ మహారాజుకి వివరిస్తూ, ఏవముక్తే తు కౌంతేయస్తతః కౌరవనందనః ఆబభాషే పునర్భీష్మే, పునర్భీష్మే అని ఉండాలి. ఆభభాషే పునర్భీష్మే ధర్మరాజో యుధిష్ఠిరః. యుధిష్ఠిరుడైనటువంటి ఆ ధర్మరాజు పునః మళ్ళీ భీష్మ పితామహుణ్ణి అడిగాడు. ఆభభాషే ఏమని అడుగుతున్నాడు? భూయ ఏవ మనుష్యేంద్ర ఉపేంద్రస్య యశస్వినః జన్మ వృష్ణిషు విజ్ఞాతుమిచ్ఛామి వదతాం వర. వదతాం వర అంటే వక్తలలో శ్రేష్టమైనటువంటి ఓ మహానుభావ, చక్కగా చెప్తున్నావు ఆఖ్యానాలన్నీ కూడా, అన్ని పెద్దవాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్నవి, నువ్వు చూసినవి. అట్లాంటి కథలలో వృష్ణి వంశంలో ఈ శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క జన్మ, వాటి యొక్క వివరాలు విజ్ఞాతుమిచ్ఛామి, తెలుసుకోవాలని ఇంకా కుతూహలంగా ఉందయ్యా.
భూయ ఏవ, భూయ ఇంకా ఎక్కువగా, వివరంగా, సవివరంగా ఇంకా ఎక్కువగా చెప్పు. ఆ మనుష్యేంద్రుడు ఉపేంద్రస్య యశస్వినః, ఉపేంద్రుడు అంటే ఇంద్రుడికి సోదరుడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆ ఉపేంద్రుడు కీర్తిమంతుడైనటువంటి ఆ మనుష్యేంద్రుడైనటువంటి ఉపేంద్రుడి యొక్క ఆఖ్యానాన్ని సవివరంగా చెప్పు. యథైవ భగవాన్ జాతః క్షితావిహ జనార్దన. క్షితం అంటే భూమి మీద, ఇహ క్షితౌ ఈ భూమి మీద భగవంతుడు ఎందుకు అవతరించవలసి వచ్చింది? మాధవేషు మహాబుద్ధిస్తన్మే బ్రూహి పితామహ. తాతయ్య గారు పితామహ తన్మే బ్రూహి, ఆ వివరాలు నాకు చెప్పండి. మాధవేషు మహాబుద్ధి, శ్రీకృష్ణ పరమాత్ముని ఎందే బుద్ధి కలిగినటువంటి ఓ పితామహ నాకు ఈ వివరాలన్నీ చెప్పండి అంటే, అట్లా ఔత్సాహికులైనటువంటి వాళ్ళు ఉత్సాహంతో అడిగినప్పుడు వెంటనే వైశంపాయనుల వారు జనమేజయ మహారాజుకు చెప్పినట్టుగా భీష్ముడు చెప్తున్నాడు ధర్మరాజుకు. ఏవముక్తస్తతో భీష్మః కేశవస్య మహాత్మనః మాధవేషు తథా జన్మ కథయామాస వీర్యవాన్. భీష్ముడు కేశవస్య మహాత్మనః, మహానుభావుడైన శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క అనితర సాధ్యమైనటువంటి లీలలు, ఆ మాధవుడి యొక్క జన్మ ఏ విధంగా కలిగిందో కథయామాస చెప్పడం ప్రారంభించాడు. హంతతే కథయిష్యామి యుధిష్ఠిర యథాతథం యతో నారాయణస్యేహ జన్మ వృష్ణిషు కౌరవ. ఆ శ్రీమన్నారాయణుడి యొక్క జన్మ వృష్ణి వంశంలో ఎలా కలిగిందో యథాతథంగా చెప్తాను విను యుధిష్ఠిరా, కథయిష్యామి యుధిష్ఠిర, చెప్తాను విను నాయన అంటూ ప్రారంభిస్తున్నాడు. పూర్వం పురా లోకే మహారాజ వర్తమానే కృతే యుగే, కృతయుగం జరుగుతున్నటువంటి కాలంలో కథ. పూర్వం 4 యుగాల్లో మొట్టమొదటిది కృతయుగం అంటాం, దాన్ని సత్యయుగం అని కూడా అనొచ్చు. కృతం అంటే చేసినది, అన్ని చేసేసాం, ఇంకా చేయవలసింది ఏమీ లేదు, దాన్ని కృతయుగం అంటాం. ధర్మం 4 పాదాల నడిచినటువంటి యుగం. పురా లోకే మహారాజ వర్తమానే కృతే యుగే. కానీ అక్కడ దేవతలు దానవులు అందరూ సృష్టించబడే ఉన్నారు. ఒక్కొక్కరు వారి వారి ధర్మాల్ని ఆచరిస్తూ ఉన్నారు. కానీ ఇద్దరి మధ్యలో గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఆసీత్ త్రైలోక్య విఖ్యాత సంగ్రామస్తారకామయ. లోక విఖ్యాతులైనటువంటి అద్భుతమైనటువంటి దేవతలు, అటు పక్కన దానవులు, వీళ్ళ ఇద్దరి మధ్యలో సంగ్రామం అనేటువంటిది జరుగుతూ ఉన్నది ఆ సమయంలో. తారకాసురుడు మొదలైనటువంటి తారకామయ విరోచనో, ఇక రాక్షసుల పేర్లు చెప్తున్నాడు ఇక్కడి నుంచి ఒక 4-2 శ్లోకాలు. విరోచనో మయః తారో వరాహ శ్వేత ఏవచ విప్రచిత్తి ప్రలంబశ్చ వృత్రజంభ బలాదయః నముచి కాలనేమిశ్చ ప్రహ్లాద ఇతి విశ్రుతః లంబః కిశోరః స్వర్భానుః రాక్షసేశ్వరః. ఇట్లాంటి ఈ రాక్షసులు విరోచనుడు, మయుడు, తారుడు, వరాహుడు, శ్వేతుడు, విప్రచిత్తి, ప్రలంబుడు మొదలైనటువంటి వాళ్ళు, ప్రహ్లాదుడు, ఏతేచ అన్యే బహవో దైత్య సంఘా సహస్రశః. అట్లాంటి రాక్షస సంఘాలు లక్షలు, వేలు, వేలకి వేలు, సహస్రశ ఎన్నో వేల రాక్షసులు వాళ్ళ వాళ్ళ బలాలతో వృద్ధి చెందుతూ కృతయుగంలో కూడా ఉన్నారు. మరి వాళ్ళకి ధీటుగా ఇటు దేవతలు కూడా ఉన్నారు. ఆ రాక్షసులందరూ వారి యొక్క మంత్రబలంతో, శస్త్రబలంతో, అస్త్రబలంతోనూ ధీటుగా ఉన్నారు దేవతలకు. నానా శస్త్రధర రాజన్ నానా భూషణ వాహన, వాహనాలు, అలంకారాలు, అద్భుతమైనటువంటి అస్త్ర శస్త్రాలతో కూడుకుని ఉన్నారు ఆ దానవులందరూ కూడా. దేవతానాం అభిముఖ, అభిముఖ అంటే ఎదురు వెళ్ళి, దేవతలకి ఎదురు వెళ్ళి పోరాడగలిగినటువంటి యోధులు వాళ్ళందరూ. దేవతానాం అభిముఖాస్తస్తు దైతేయ దానవా. ఇహ ఆ దానవులు, దైతేయులైనటువంటి దితి కుమారులైనటువంటి దానవులు దేవతలకి అభిముఖంగా వెళ్ళి వాళ్ళతో యుద్ధం చేయి సంకల్పించారు. దేవతలు కూడా సిద్ధంగానే ఉన్నారు. ఆ దేవతా ప్రముఖులైనటువంటి వాళ్ళు ఎవరెవరు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారో వర్ణిస్తున్నాడు అక్కడ. దేవాస్తు యుధ్యమానాస్తే దానవాన్ అభ్యయూరణే. ఆ దానవుల్ని అడ్డగించడానికి దేవతలు కూడా సిద్ధమై ఉన్నారు. దాంట్లో ఆదిత్య వసవో రుద్రాః సాధ్యాః విశ్వే మరుద్గణాః ఇంద్రో యమశ్చ వరుణశ్చ ఇంద్రశ్చైవ ధనేశ్వరః. ద్వాదశ ఆదిత్యులు, వసువులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, సిద్ధులు, సాధ్యులు, విశ్వేదేవులు, మరుద్గణాలు, ఇంద్రుడు, యముడు, వరుణుడు, ఇంద్రశ్చైవ వరుణశ్చంద్రశ్చైవ చంద్రుడు, ధనేశ్వరుడైనటువంటి కుబేరుడు, అశ్వినౌ చ మహావీర్యౌ ఏ చాన్యే దేవతాగణ. అశ్వినీ దేవతలు, మహాపరాక్రమశాలులైనటువంటి అశ్వినీ దేవతలు, అన్యే దేవతాగణ, మిగిలినటువంటి దేవతాగణాలందరూ కూడా ఈ రాక్షసులతో యుద్ధం చేయడం ప్రారంభించారు. చక్రుర్యుద్ధం మహాఘోరం దానవైశ్చ యథాక్రమం. ఆ దానవులతో యథాక్రమం యుద్ధం చక్రుడు. వాళ్ళు యుద్ధానికి వచ్చారు, వీళ్ళు తగ్గేది లేదు, ఇద్దరు యుద్ధం చేసుకుంటున్నారు. అట్లా ఆ యుద్ధం అనేటువంటిది అలా సాగుతూ ఉంది, సాగుతుంది. యుధ్యమానా సమేయుశ్చ దేవా దైతేయ దానవై.
దితికుమారులైనటువంటి దానవులతో పాటు దేవతలు సమానంగా యుద్ధం చేస్తున్నారు. వాళ్ళు పోటాపోటీగా ఉన్నారు. ఆ యుద్ధంలో తద్యుద్ధమభవద్ఘోరం దేవదానవ సంకులం, దుర్భేద్యమైనటువంటి విధంగా తద్యుద్ధం ఘోరమభవత్, ఘోరమైనటువంటి సంగ్రామం వారిద్దరి మధ్యలో జరిగింది. బలాబలాలు నువ్వా నేనా అన్నట్టుగా ఉన్నాయి, ఎవరు తక్కువ కాదు అందులో. తాభ్యాం బలాభ్యాం సంజగ్నే తుములో విగ్రహస్తద. తుములము అంటే యుద్ధం, సంగ్రామమన్నా తుములమన్నా ఒకటే. తాభ్యాం బలాభ్యాం, వారిద్దరి మధ్యలో ఆ యుద్ధం మధ్యలో ఉన్నటువంటి బలాపరాక్రమాలు అనేటువంటివి సమానంగా ఉంటే, తీక్ష్ణ శస్త్రై కిరంతోధ అభ్యయుద్ధేవ దానవాహ, వారి యొక్క తీక్ష్ణమైనటువంటి శస్త్రములతో, అంటే మంత్రప్రయోగం లేకుండా విసిరేటువంటివి ఏవైతే ఉంటాయో ఆ ఆయుధాలతో దానవులు దేవతల్ని నానా ఇబ్బందులు పెడుతున్నారు. ఘ్నంతి దేవాన్ సగంధర్వాన్ సయక్షోరగచారణాన్, అంటే దేవతల్ని, గంధర్వుల్ని, యక్షుల్ని, ఉరగ పన్నగములు మొదలైనటువంటివి ఏవైతే ఉంటాయో యక్షలు, ఉరగములు, చారణులు, సిద్ధచారణులు మొదలైనటువంటి వాళ్ళందరినీ కూడా గ్రంథి సంహరిస్తున్నారట రాక్షసులు వాళ్ళ యొక్క శరములతో. దాంతో ఈ దైత్యుల చేత సంహరించబడినటువంటి దేవతలు బోర్మన్నారు. దేవత్యమాన దైతేయైర్దేవ సంఘాస్తదారణే. ఆ విధంగా రణంలో యుద్ధభూమిలో దైత్యుల చేత సంహరించబడుతున్నటువంటి దేవతలు త్రాతారం రక్షకుడైనటువంటి, త్రాత అంటే రక్షకుడు, రక్షకుడైనటువంటి శ్రీమన్నారాయణుని మనసులో స్మరించుకున్నారట. త్రాతారం మనసా జగ్ముర్దేవం నారాయణం ప్రభు. ఇక్కడ నారాయణం అని ఉండాలి. మనసులో స్మరించుకున్నారట. నారాయణం ప్రభుం స్మరించిన మాత్రానే వచ్చేశారు స్వామి. ఏతస్మిన్నంతరే తత్ర జగామ హరిరీశ్వర. శ్రీహరి ఈశ్వరుడైన ప్రభువైనటువంటి శ్రీహరి తత్ర జగామ ఏతస్మిన్నంతరే, వారు స్మరించిన మాత్రంలోనే అక్కడ ప్రత్యక్షమైపోయి వారితో యుద్ధం చేసి ఆ రాక్షసులందరినీ తునిమాడు, సంహరించాడు. దీపయం జ్యోతిషా భూమిం శంఖచక్ర గదాధర తమాగతం సుపర్ణస్థం విష్ణుం లోక నమస్కృతం. లోక నమస్కృతుడైనటువంటి శ్రీ మహావిష్ణువు సుపర్ణుడై, సుపర్ణుడు అంటే సుపర్ణస్థం అన్నాడు, అంటే గరుత్మంతుని అధిరోహించి ఉన్నటువంటి, స్థ అంటే ఉన్నటువంటి, ఆ గరుత్మంతుని వాహనంగా కలిగినటువంటి అక్కడికి వచ్చినటువంటి శ్రీ మహావిష్ణువు, ఆ మహావిష్ణువు రాకతోనే దేవతలు ఆనందించి పరవశులైపోతున్నారు. దృష్ట్వా ముదాయుతాహ సర్వే, సర్వే అంటే దేవతలందరూ కూడా ముదాయుతాహ పరమానంద భరితులైపోయారు. అమ్మయ్య మన రక్షకుడు వచ్చేశాడు, శ్రీమన్నారాయణుడు వచ్చేశాడు. సర్వే భయం త్యక్వా రణేసురా రమేసురా, రమే అంటే సంతోషించడం, సురులందరూ కూడా పరమ సంతోషించేశారట, భయాన్ని విడిచిపెట్టేసి.
అప్పుడు మళ్ళీ యుద్ధం ప్రారంభించారు. చక్రుర్యుద్ధం పునః సర్వే దేవా దైతేయ దానవై. దానవులతో ఆ సర్వే దేవ సమస్తమైనటువంటి దేవతలు ఇక శ్రీ మహావిష్ణువును చూసుకుని మళ్ళీ యుద్ధం ప్రారంభించేశారు. ఆ యుద్ధంలో దైత్యుల్ని సంహరించాడు శ్రీహరి. తద్యుద్ధమభవద్ఘోరమచింత్యం రోమహర్షణం. రోమహర్షణం, రోమహర్షణం అంటే ఒళ్ళు వెంట్రుకలు నిక్కబొడుచుకు వచ్చేటువంటి విధంగా వారిద్దరి మధ్యలో, దేవదానవుల మధ్యలో అతివీర భయంకరమైన సంగ్రామం సాగింది. దాంట్లో జఘ్రుర్దైత్యాంత్రణే ఘోరా సర్వే శక్ర పురోగమా. శక్రుడు దేవేంద్రుడి యొక్క సారథ్యంలో నడుస్తున్నటువంటి దేవతలందరూ కూడా ఆ ఘోరమైనటువంటి యుద్ధంలో శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో అందరూ కూడా రాక్షసుని సంహరించారు. తే బాధ్యమాన విబుధై దుద్రువు దైత్యదానవా విద్రుదాం దానవాం దృష్ట్వా తదా భారత సంయుగే. దైత్యులందరూ కూడా ఆ శ్రీ మహావిష్ణువు యొక్క పరాక్రమంతో, ఈ మహావిష్ణువు యొక్క శక్తితో దేవతలు దానవుల్ని సంహరించడం మొదలుపెట్టేశారు. అద్భుతమైనటువంటి మహాభారత సంగ్రామం లాగానే అంతకు మించినటువంటి యుద్ధం కృతయుగంలో జరిగింది వర్ణిస్తున్నాడు ఇప్పుడు భీష్ముడు. ఆ తర్వాత అనేక విధాలైనటువంటి మలుపులు, అక్కడి నుంచి రాక్షసులు ఎలా ఉన్నారు, దేవతలు ఎలా ఉన్నారు, అందులో శ్రీకృష్ణ పరమాత్ముడి అవతారం ఎలా వచ్చింది అనేది రాబోయే 20 శ్లోకాలను మనం రేపు ప్రవచనంలో చెప్తున్నాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి.